జ్యోతిష్యం ప్రకారం సూర్యుడు హస్త నక్షత్రంలోకి త్వరలో ఎంట్రీ ఇవ్వనున్నాడు. ఇక ఈ మూడు పనులు పాటిస్తే చాలు అఖండ ధనయోగం పడుతుందంటున్నారు పండితులు. గ్రహాల రాజు సూర్యుడు త్వరలో హస్త నక్షత్రంలోకి ఎంట్రీ ఇవ్వనున్నాడు. ఈ క్రమంలో కొన్ని రాశులకు అదృష్టం వరించనుంది. మరికొన్ని రాశులు మిశ్రమ ఫలితాలు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇక ఈ నేపథ్యంలో అన్ని రాశుల వారు సూర్య భగవానుడి అనుగ్రహం కోసం, మంచి ఫలితాలు పొందడం కోసం ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. సూర్య భగవానుణ్ణి గ్రహాల రాజుగా భావిస్తారు. వాస్తవానికి సూర్యుణ్ణి ఆత్మగౌరవం, తండ్రి, ఆరోగ్యం, కీర్తి ప్రతిష్టలు, హోదా, విజయానికి ప్రతీకగా పరిగణిస్తారు. సూర్య కటాక్షం ఉన్న వారికి అన్ని విధాలా అనుకూలంగా ఉంటుందని, దేనికి లోటు ఉండదని నమ్మకం. అలాంటి సూర్యుడు ప్రతి రాశిలో సుమారు ఒక నెలపాటు సంచరిస్తాడు. కాబట్టి ఆదిత్యుడు తన స్థానాన్ని మార్చినప్పుడల్లా ప్రభావం కూడా మారుతూ ఉంటుంది. ఈ క్రమంలో సూర్యుడు సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ ఉదయం ఏడు గంటల పద్నాలుగు నిమిషాలకు హస్త నక్షత్రంలోకి సంచరించబోతున్నాడు. ఇక అక్టోబర్ పదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు హస్త నక్షత్రంలోనే ఉండనున్నాడు. అయితే ఈ సూర్య సంచారం వల్ల మీనరాశి, మేషరాశి, తులారాశి, కుంభరాశి వంటి కొన్ని రాశులపై అనుకూల ప్రభావం ఉండగా కొన్ని రాశులపై కొంత ప్రతికూల ప్రభావం ఉంటుంది. అయితే ఈ ప్రతికూల ప్రభావం ఎదుర్కొనే రాశుల వారు అనుకూల ప్రభావం ఉండే రాశులు కూడా మరింత శుభ ఫలితాల కోసం ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. మన జాతక చక్రంలో సూర్యుడి స్థానం ఆత్మశక్తి, వ్యక్తిత్వాన్ని, అంతర్గత లక్షణాలను సూచిస్తుంది. సూర్యుడు బలమైన స్థానంలో ఉంటే ఆ వ్యక్తి బలమైన ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటాడు. అలాగే సూర్యుడు ఆరోగ్యాన్ని సూచిస్తాడు. జాతకంలో సూర్యుడి స్థానంలో సరిగ్గా లేకపోతే అజీర్ణం, కంటి సమస్యలు, గుండె సంబంధిత సమస్యలు రావచ్చు. సూర్యుడి స్థానం బాగుంటే సంబంధ బాంధవ్యాలు సైతం బలంగా ఉంటాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారం ఇలా ఏ రంగంలో అయినా ఉన్న స్థాయికి చేరుకుంటారు. ఇక సూర్య భగవానుని ప్రసన్నం చేసుకోవడం కోసం ప్రతిరోజు ఉదయం సూర్యోదయం సమయంలో సూర్య నమస్కారాలు చేయడం చాలా మంచిది. ఇలా చేయడం వల్ల శారీరకంగా, మానసికంగా దృఢంగా తయారవుతారు. అలాగే శారీరక మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. సూర్య భగవానుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. కాబట్టి ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయడం అనేది అన్ని విధాలా ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది. ఇక జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉన్న వాళ్ళు ప్రతి ఆదివారం రోజు ఉపవాసం ఉండడం, సూర్య నమస్కారం చేయడం చాలా మంచిది. అలాగే ఆదివారం రోజు మాంసం తినడం మానేసి ఒక్క పూట మాత్రమే, అది కూడా ఉప్పు లేకుండా ఆహారం తీసుకోవాలి. వీలైనంత వరకు తేలికపాటి ఆహారం తీసుకోవాలి. అలాగే ఆదివారం రోజు గోధుమలు, బెల్లం, ఎరుపు రంగు బట్టలు, రాగి పాత్రలు వంటివి పేదవారికి, అవసరమైన వారికి దానం చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. సూర్యుడి అనుగ్రహం కూడా లభిస్తుంది.
జాతకంలో సూర్యుడు నీచ స్థానంలో ఉన్నవాళ్ళు లేదా బలహీనంగా ఉన్నవాళ్ళు సూర్యగ్రహ శాంతి పూజలు చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే జాతకంలో సూర్యుడు పితృస్థానంలో ఉండడం వల్ల పితృదేవతలకు తర్పణాలు ఇవ్వడం, పితృదేవతలకు సంబంధించిన పూజలు చేయడం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక సూర్య గాయత్రి మంత్రం ఓం భాస్కరాయ విద్మహే మహద్యుతికాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ మంత్రాన్ని పఠించడం వల్ల సూర్య భగవానుడి అనుగ్రహం లభిస్తుంది. ఆదిత్య హృదయం పఠనం ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఆదిత్య హృదయం పారాయణం చేయడం చాలా మంచి పరిహారం. ఇది జీవితంలో కష్టాలను తొలగించి ఆత్మవిశ్వాసం పెంచుతుంది. ఇక సూర్య మంత్రం పఠించడం, సూర్య ఆదిత్యాన్ని పఠించడం వల్ల సూర్య భగవానుడి శక్తి పెరుగుతుంది. అలాగే నవగ్రహాలకు సంబంధించి పూజలు, మంత్రాలను పఠించడం వల్ల సూర్యుడితో పాటు ఇతర గ్రహాల అనుకూలత కూడా పెరుగుతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.